ఈరోజు నర్సాపూర్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ క్యాంపు కార్యాలయంలో మీడియా సమావేశం ఏర్పాటు చేసిన మెదక్ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ఆంజనేయులు గౌడ్, నర్సాపూర్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ రాజిరెడ్డి గారు ఈ సందర్భంగా మాట్లాడుతూ గత మూడు రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు ప్రజలంతా అప్రమత్తంగా ఉండాలని కోరారు. కాంగ్రెస్ పార్టీకి ద్రోహం చేసి వెళ్లిపోయిన ఎమ్మెల్యే సునీతారెడ్డి ఎప్పటికీ తెలంగాణ కాంగ్రెస్ పార్టీ ద్రోహిగా మిగిలిపోతారు. నిజమైన కాంగ్రెస్ కార్యకర్తలు కాంగ్రెస్ పార్టీలోనే అన్నారు. ఇటీవల హత్నూరా, కౌడిపల్లి మండలంలో సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు పంపిణీ ప్రోటోకాల్ విరుద్ధంగా కార్యక్రమాన్ని నిర్వహించారు అని అన్నారు. కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి కార్యక్రమాలపై మాట్లాడే ముందు నోరు అదుపులో పెట్టుకోవాలని హెచ్చరించారు. గత ప్రభుత్వంలో ఆగిపోయిన చెక్కులు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ ప్రజాపాలనలో అందరికీ సమన్యాయం జరగాలని చెక్కులను విడుదల చేశారు. పదేళ్ల విద్యా వ్యవస్థను నిర్వీర్యం చేసి గురుకులాలపై మాట్లాడే హక్కు టీఆర్ఎస్ నాయకులకు లేదు. ఎప్పుడైనా పేద విద్యార్థుల గోస విన్నారా? వసతులు లేవంటే పట్టించుకున్నారా అని ప్రశ్నించారు. గత పదేళ్లలో విద్యా వ్యవస్థను నిర్వీర్యం చేసింది బీఆర్ఎస్ ప్రభుత్వం. ఈ కార్యక్రమంలో టీపీసీసీ రాష్ట్ర నాయకురాలు సుహాసిని రెడ్డి, కరుణాకర్ రెడ్డి, మెదక్ జిల్లా కాంగ్రెస్ పార్టీ మహిళా అధ్యక్షురాలు సుజాత, మాజీ జెడ్పీటీసీ శ్రీనివాస్ గుప్తా, మాజీ ఎంపీపీ జ్యోతి సురేష్ నాయక్, లలిత నర్సింగ్ శ్రీనివాస్ గౌడ్, శ్రీనివాసరెడ్డి, నర్సాపూర్ బ్లాక్ అధ్యక్షుడు రిజ్వాన్, నర్సాపూర్ పట్టణ అధ్యక్షుడు ఆంజనేయులు గౌడ్, నర్సాపూర్ మండల అధ్యక్షుడు మల్లేశం, కౌడిపల్లి మండల అధ్యక్షుడు శ్రీనివాసరావు, హత్నూరా మండల అధ్యక్షులు కృష్ణ, నర్సాపూర్ మండల వర్కింగ్ ప్రెసిడెంట్ ఉదయ్ కుమార్, హత్నూరా మండల working president Satyam, Rustumpet M P T C Ashok, Narsapur మండల మైనారిటీ సెల్ అధ్యక్షులు అజ్మత్, యూత్ కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.